turkey kodi turkey kodi నాకు ఇష్టమయ్యో turkey kodi turkey kodi. ఏమర్సో నమస్తే అభయ. మందలేందంటే turkey kodi అభయ, దీని గురించి చాలా లాభాలు ఉన్నాయంట. పక్కనే అన్న ఉన్నాడు, అన్నని అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. నా నమస్తే, ఏం పేరు మీ పేరా?
నమస్తే, నా పేరు మురళీరెడ్డి.
మురళీ గారు. అయితే ఒక్కసారి మన ఎవర్స్కి ఫస్ట్ దీన్ని వదిలేద్దాం. నో ఇటు తీసుకోబో, తీసుకొని అక్కడ వదిలేసి మేత జాగ్రత్త పట్టుకో, ఎందుకంటే కొంచెం మోగ కొంచెం మోగ జీవాలు కాబట్టి ఇబ్బంది పెట్టకూడదు. సరే అన్న, ఏంది నా ఈ మందలు ఏందంటే ఈ turkey kodi మందలు ఏంది?
ఇది మనము శ్రీ వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్ నుంచి ఇంట్రొడ్యూస్ చేస్తున్నాము. దీనికి పదివేల రూపాయలు కడితే మనం తొమ్మిది ఆడకోళ్ళని ఒక మగ కోడిని ఇస్తాం. తర్వాత ఇవి గుడ్లు కానీ మనకు కానీ తెచ్చేస్తే కంపెనీ వారు యాభై రూపాయల లెక్కన వాళ్ళ దగ్గర నుంచి పర్చేజ్ చేస్తారు.
ఊరే సూపరు.
ఇది ఎనిమిది నెలల నుంచే పొదుగు స్టార్ట్ అవుద్ది. మనం ఇచ్చేది కిలో పిల్ల ఇస్తాము. కిలో పిల్ల నుంచి
అంటే ఇప్పుడు నేను కొనాలనుకుంటే నాకు ఇస్తారు పిల్ల.
పిల్ల ఇస్తాం. అంటే మీకు అది ఒక కేజీ నుండి మినిమం ఒక కేజీ నుండి పిల్లని మనం మీకు ఇస్తాము. మీరు మా దగ్గర నుంచి పర్చేజ్ చేసి గుడ్లు కానీ మాకు ఇస్తే మేము ఫిఫ్టీ రూపీస్ లెక్కన మేము కొనుగోలు చేస్తాం.
సరే, ఇప్పుడు నేను కొనుక్కోవాలనుకున్నా ఒక కోడి పిల్ల ఎంత?
కోడి పిల్ల వచ్చి అంటే అట్లా రాదు, మనది ఒక యూనిట్ యూనిట్ వచ్చి పదివేల రూపాయలు. అంటే తొమ్మిది ఆడకోళ్ళు ఒక మగ కోడి ఇస్తాం.
అదే అదే లెక్క నాకేం అర్థం కాలేదా.
అంటే ప్రాసెసింగ్ జరగాలి కదా.
ఆహా, అంత మందాలు జరగాలంటారు, ఆ మందాలు జరిగితేనే వ్యవహారం.
వారం
సరే, ఇప్పుడు అవి కోడి గుడ్లు పెడతాయా?
పెడతాయి
సరే, గుడ్డు ఎంత ఒకటి మామూలుగా?
గుడ్డు మనం యాభై రూపాయల లెక్కన కస్టమర్ దగ్గర నుంచి పర్చేజ్ చేస్తాం.
సరే, గుడ్లు పొతకతాయి అయ్యా, మళ్ళీ పిల్లకాయలు అంటే పెంచుకుంటూ పోవడమే.
పొదుగుతాయి మళ్ళీ పిల్లలు పోతాయి.
సరే, దీనివల్ల మామూలుగా చికెన్ మనం తింటూ ఉంటాము, మటన్ కూడా తింటాం, అన్నీ మనం అన్నీ తినందే ఏం ఉండము అనుకోండి. ఇప్పుడు turkey kodi తినేవాళ్ళు ఉన్నారా?
turkey kodi మన సైడ్ తక్కువ అనేది కానీ కేరళ సైడ్ కానీ తమిళనాడు సైడ్ కానీ బెంగళూరు సైడ్ కానీ అంతా ఇవి బాగా తింటారు వీటిని.
turkey కోళ్ళు కూడా తింటారు.
ఇవి వచ్చి కేజీ నుంచి ఎనిమిది కేజీల వరకు పెరుగుతాయి.
అబ్బా,
ఎటువంటి వాతావరణంలో అయినా పెరుగుతాయి. దీనికి డిసీజెస్ అనేది చాలా తక్కువ రాదు ఎటువంటి వాతావరణానికి.
అంటే ఏ జబ్బు రాదు. మనం తింటే? సరే, మనం తింటే
మనం తిన్నా కూడా చాలా బాగుంటుంది మాంసం. అంటే మటన్ లాగే గట్టిగా ఉంటుంది, రాదు అని లాభాలు ఉంటాయి.
ఆహా, అంటే ఎటువంటి జబ్బు రాదు, దీనివల్ల అన్ని లాభాలు ఉంటాయి. సరే, మేత ఏ విధంగా వేస్తారు? ఇప్పుడు చూస్తే చుట్టూ పట్టలు కట్టేస్తున్నారు, దేనికి?
ఇది పట్టలంటే మనకి చలి ఎక్కువ ఉంది కదా, నైట్ పూట ఇవి వెచ్చదనాన్ని కోరుకుంటే అంటే మనం పొట్టు అన్నీ వేసుంటాం. మనకి ఇంకా ఫ్యూచర్గా ఇట్లా ఎవరైనా చేసుకుని సెటప్ చేసుకుని ఉండే వాళ్ళకి ఇట్లా చూపించాలి
అంటే అవి కూడా కొంచెం ఇబ్బంది పడకూడదు, మనమే మనం చలికి తట్టుకోలేకపోతున్నాం, అవి నోర్లేని జీవాలు కదా.
అంది. అవును, దానివల్ల
సరే, ఇప్పుడు అవి చూస్తే చిన్న చిన్న ఉన్నాయి, కొంచెం పెద్దవి ఉన్నాయి.
అన్నీ కేజీ ఉంటాయి మినిమం.
అన్ని అంతే మినిమం అది.
మనం కస్టమర్కి ఇచ్చేది కేజీ పిల్ల ఇస్తాం, అది ఎనిమిది కేజీలు మినిమం పెరగద్ది.
సరే, ఇప్పుడు నేను బిజినెస్ చేయాలనుకున్నాను, నేను కూడా ఒక ఫామ్ లాగా పెట్టాలనుకున్నాను. మన ఎవరిలో ఎవరో ఒకరు కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటారు, వాళ్ళకి ఏ విధంగా చెప్తారు? వాళ్ళకి ఏదైనా వచ్చినప్పుడు వాళ్ళు వ్యాపారం చేయాలనుకుంటే?
ఇదే పదివేల రూపాయలు మీరు కడితే కంపెనీకి మేము ఆడకోళ్ళు తొమ్మిది, మగ కోడి ఒకటి ఇస్తాం. అది మీకు మూడు నెలల్లో గుడ్లు ప్రాసెసింగ్కి వస్తుంది.
సూపరు.
ఒకసారి ఒక ప్రాసెసింగ్కి ఫార్టీ నుంచి ఫిఫ్టీ గుడ్స్ ఇస్తానే ఉంటాయి ఒక కోడి. అట్లా టూ టైమ్స్ వస్తాయి.
సూపరు.
దాంట్లో మీరు పదివేలు పెడితే ఒక ఏడాదికి గాను మీకు యాభై వేల రూపాయలు ప్రాఫిట్ వస్తుంది
బా భలే ఉంది వ్యవహారం ఇదే.
ఒక సంవత్సరానికి.
సరే, నేను కూడా ట్రై చేస్తాను. కొంచెం ఖాళీ స్థలం తీసుకునే ఎండ చూసి అదిరిపోతుంది. ఒకసారి లోపలికి పోదామా?
పోదాం రండి, రండి పోదాం.
లోపలికి పోయి చూద్దాం. అభయ, ఫారం లోపలికైతే వచ్చేసాము అన్న. సుమారుగా ఎన్ని కోళ్ళు ఉంటాయి మన దగ్గర?
మన దగ్గర ప్రస్తుతానికి దీంట్లో ఐదు వందల నుంచి వెయ్యి వెయ్యి కోళ్ళు దాకా ఉంటాయి.
వేసుకో. మేత కూడా వేసేసారు, నీళ్లు కూడా సిస్టమేటిక్గా భలే సన్నగా దిగుతూ ఉండే.
మేత అన్ని వాటర్ కూడా ఆటోమేటిక్గా దిగద్ది. ఖాళీ అయిపోయినప్పుడు మళ్ళీ పైకి వెళ్ళిపోద్ది.
ఏం ఏం వెళ్ళిపోద్ది?
వాటర్ అనేది కిందకు ఉన్నప్పుడు కిందకి దిగద్ది. అది అది తాగేసినాక ఖాళీ అయినాక పైకి వెళ్ళిపోద్ది.
అవును.
అంటే దానికి వాటర్ ఎంత తాగొద్దో కోడి అంతే నిమిత్తంలో తాగేదానికి ఈ విధంగా డిప్ సిస్టమ్ పెట్టాం.
అబ్బా అల్లాడిచ్చారు, మామూలు కాదు కదా వ్యవహారం. ఆ పక్కన ఏంది మళ్ళీ ఈ సపరేట్గా పెట్టి అవి సపరేట్గా పెట్టినారా?
అవి పుంజులు అవి.
పుంజులా? ఎవరితో కొంచెం అటు చూడండి ఒకసారి. ఇవన్నీ ఇప్పుడు మనం చూపించినయా?
ఇవన్నీ పెట్టలు పెట్టలు ఇవన్నీ
ఇవన్నీ పుంజులు. అంటే మామూలు కోడిలో కూడా పుంజు పెట్టేటో టర్కీ కోడిలో కూడా ఆ విధంగా ఉంటుంది.
అంతే.
గుడ్లే గుడ్లే గుడ్లు చూపించాలి మన ఎవరికే.
గుడ్లు అంటే ఇది చిన్నపిల్లలే కదా, ఇప్పుడే రావు గుడ్లు.
ఊరే బా ఒకసారి చూపించుంటే బాగున్నావు. మామూలుగా సైజ్ ఎంత ఉంటుంది మామూలుగా మనం?
మామూలు గుడ్డే మన సేమ్ అట్లాగే ఉంటుంది.
అంతే. ఎంత పెద్దవి ఎంత పెద్దవి.
జస్ట్ కొంచెం అంత అట్లా ఏమి ఉండదు, కొంచెం పెద్దది ఉంటుంది. నార్మల్ గుడ్డు కంటే కొంచెం పెద్దదిగా ఉంటుంది.
మీకు కానీ టర్కీ కోళ్ళు కావాలంటే అన్న కాంటాక్ట్ నెంబరు స్క్రీన్ మీద పోతూ ఉంటుంది, అట్టాకే డిస్క్రిప్షన్ కూడా ఉంటుంది. అడ్రస్ వచ్చి గూడూరు సెంటర్లో జంక్షను, ఆ జంక్షన్ నుంచి ఎట్టా వస్తే కరెక్ట్గా చెప్పినా నువ్వు
వరగల క్రాస్ రోడ్ దగ్గర ఫ్లైఓవర్కి ఫస్ట్ కాంప్లెక్స్లోనే
ఏదేమన్నా కానీ అడ్రస్ మాత్రం ఈయన కాంటాక్ట్ నెంబర్ మాత్రం స్క్రీన్ మీద ఖచ్చితంగా ఇదిగో ఇక్కడ పోతూ ఉంటుంది, వెంటనే కాంటాక్ట్ చేయండి. బిజినెస్ పరంగా కూడా మీకు ఏదైనా డౌట్లు ఉంటే అన్న క్లియర్ కట్గా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అది మొదల అన్న. ఈ కాకుండా లోపలేదో ఏదో చూసాను స్టీల్ స్క్రబ్బర్లు చూద్దామా?
అవి ఉన్నాయి, చూద్దాం రండి, అక్కడ కూడా వెళ్దాము.
చిన్న వ్యవహారం కాదు నీదే. అభయ ఇదిగోండి అన్న, ఇంకో మందలు ఏంటంటే కింగ్ సూపర్ క్లీన్ స్క్రబ్బర్లు కదా ఇయ్య, అంటులు అదే అంటులు తోముకునే దానికి ఈ విధంగా పెట్టాలి లోపలికి.
గ్రీన్ ప్యాడ్ గ్రీన్ ప్యాడ్ అట్లే మొత్తం పన్నెండు ఉంటాయి, పన్నెండులోకి పన్నెండు పెట్టేయాలి.
పెట్టేసిన తర్వాత మిషన్లో పెట్టడమే.
మెషిన్లో పెడితే సీల్ అయిపోద్ది. ఇట్లా పెడితే ఆటోమేటిక్గా రన్నింగ్ పోతూ ఉంటుంది. అది
అబ్బా సూపరు.
ఈ విధంగా ఉంటుంది మందల. అభయ అదిగో చూస్తున్నారు కదా, ఇయే స్టీల్ పీసులు, దీంతో కూడా మామూలుగా అంటులు తోముకుంటూ ఉంటారు. దీని మందలు ఏందినా?
ఇది కూడా సేమ్ ఇట్లాగే లక్ష రూపాయలు దీన్ని కట్టాలి. మిషన్ వచ్చి థర్టీ థౌజండ్ కాస్ట్ అవుతుంది, సెవెంటీ థౌజండ్కి స్టాక్ ఇస్తాం. సేమ్ అది ఎట్లాగో అంతే, ఇది కూడా అంతే.
ఇది కూడా అంతే.
దీన్ని ఏంటంటే ఈ విధంగా ఇది బాగా యూస్ఫుల్గా అంటే హోటల్ వాళ్ళకి కానీ వాళ్ళకి అంటే ఎక్కువ మాడు అయినా వస్తాయి కదా, మాడిపోయిన అప్పుడు పీసెస్ వస్తే నీట్గా వస్తుంది.
అదే దబ్బర్లన్నీ మాడిపోయి ఉంటే నాలాగా కొంచెం పీసెస్ రుద్దాల.
ఇది కూడా ఇంటికాడ నుంచి మేకింగ్ చేయవచ్చు అందరూ ఎవరైనా.
సూపరు. అది కూడా దాంట్లో పెట్టి
ఇట్లా దీన్ని పెట్టి ఇవన్నీ ఇట్లా ట్వెల్వ్ వస్తాయి. ఇవి కూడా ఇవన్నీ ఈ విధంగా ఫిట్ చేసుకొని మిస్టేక్ ఇది వస్తుంది మంది. దీన్ని ఎట్లా పెట్టాలి అంటే కరెక్ట్గా చూసుకుని పొజిషన్ అవన్నీ మనం ట్రైనింగ్ ఇస్తాము.
పొజిషన్ కతక్కని పెట్టుకోవాలా.
ఓకే.
ఓకేదా?
ఇప్పుడు ఇక్కడ కౌంట్ తగ్గద్దు అనమాట. సెవెన్ సిక్స్ ఫైవ్ అట్లా వచ్చి సౌండ్ వచ్చినప్పుడు మనం దీన్ని మళ్ళీ అప్ ఎత్తేయాలి పైకి.
లే లేపేయాల్సిందే.
లేపేయండి,
అయిపోయిందా?
అయిపోయింది.
లేపచ్చా?
తీసేయండి.
బా కతకని రెడీ అయిపోయిందా భయ్యా? స్టీల్ స్క్రబ్బర్లు. మురళన్నా సరే అయితే బా టర్కీ కోళ్ళ గురించి, దాని ఉపయోగాల గురించి, అది దాని మందల గురించి మొత్తం చెప్పావు. అది కూడా కాకుండా స్టీల్ స్క్రబ్బర్లు అలా గంటలు తోముకుని అన్నీ చూపించేసావు. సరే ఏదేమైనా కానీ చాలా మంచిది.
అవును.
ఒకసారి మన ఎవర్స్కి బాయ్ చెప్తే అది మందల.
హాయ్ అండి అందరికీ, బాయ్.
సరే అయితే అది అభయ మందల, మరో మందలతో మళ్ళీ మీ ముందుకు వస్తా. సింహపురి అన్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇన్స్టాలో ఫాలో కొట్టండి. Bye friends.